దక్షిణ కొరియాలో మంత్రి నారాయణ, సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబులు పర్యటించారు. అమరావతితో పాటు సుస్థిర నగరాల నిర్మాణం అధ్యయనం, పెట్టుబడుల సాధన కోసం ఏపీ ఏడీబీ ఆధ్వర్యంలో మంత్రి దక్షిణ కొరియా వెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ నామీ ద్వీపం సీఈఓ మిన్ క్యోంగ్ వూతో భేటీ అయ్యారు. నామీ ద్వీపం అభివృద్ధి, పర్యాటకులను ఆకట్టుకునేందుకు తీసుకున్న చర్యలపై సీఈఓతో నారాయణ సుదీర్ఘంగా చర్చించారు. అమరావతిని బ్లూ, గ్రీన్ సిటీగా రూపొందించడంలో నామీ ఐలాండ్లో అనుసరించిన విధానంపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తున్నారు.
మీ చందన షాపింగ్ మాల్లో సెప్టెంబర్ పదమూడవ తేదీ నుండి ప్రారంభం దసరా దీపావళి సంబరాలు. అంబరాన్నంటే ఆఫర్లు, ఆనందాన్ని నింపే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. ఒకే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. కూపన్ ఒకటి, పండుగలు రెండు, అవకాశాలు మూడు. నలభై రోజులు ఎనిమిది వందల ఇరవై ఒక్క బహుమతులు. డైలీ డ్రాలో dinner set, mixie, grinder, rice cooker, wet grinder మరియు తవ్వా, pan, kadai three piece set. Weekly డ్రాలో hero H F deluxe bike. October ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ను గెలుచుకోండి. పండుగల స్పెషల్ మంగళగిరి ప్రింట్ సారీ నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా మరెన్నో పండుగల స్పెషల్ కలెక్షన్స్ పై మీరు కని విని ఎరుగని ఆఫర్స్ తో స్వాగతం పలుకుతోంది మీ చందన షాపింగ్ మాల్, సూళ్లూరుపేట, ఆదోని, అనంతపురం మరియు మదనపల్లె.